నమస్తే అండి, welcome to Vijayakka Vantalu. ఈరోజు నేను గోబీ వండుతున్నానండి. గోబీ పువ్వు ఇగోనండి, ఇవన్నీ వేస్తున్నా, దాన్ని ఫ్రై చేస్తానండి. ఇప్పుడు కోసి ఎలా వండాలో చూపిస్తానండి. ఇగోనండి గోబీ కొంచెం ఉడకబెట్టుకోవాలండి. మనము పసుపు ఉప్పు వేసి కొంచెం నీళ్ళు వేసి ఉడకబెట్టుకోవాలండి. ఈ గోబీతో పాటు మనకు వస్తాయి కదండి ఆకులు, అవన్నీ నేను కోసి ఉడకబెట్టినా, ఎందుకు వేస్ట్ పాడేయాలని. ఇది కొద్దిగా ఉడికినాక అప్పుడు ఫ్రై చేస్తానండి, అదే కూర చేస్తా. నూనె వేడయిందండి. ఆవాలు, జీలకర్ర, కొంచెం సోంపు, ఒక మూడు ఎండుమిరపకాయలండి, కొంచెం ఇంగువ. కొద్దిగా వేగినాక ఉల్లిగడ్డ వేస్తానండి. అప్పుడు వేగిందండి. ఇగోనండి ఉల్లిగడ్డ, పచ్చిమిరకాయలు, కొంచెం పసుపు, అల్లం ఎల్లిగడ్డ అండి సగం స్పూను, ఒక ఉల్లిగడ్డ అండి, మూడు పచ్చిమిరకాయలు అన్నీ కలిపి వేస్తున్నానండి. అల్లం ఎల్లిగడ్డ మనం తర్వాత కూడా వేసుకోవచ్చండి, కానీ నేను అలాగే కొన్ని కూరలకు అలాగ వేస్తానండి, టేస్ట్ ఉంటుందని. ఉల్లిగడ్డ వేగిందండి, కరివేపాకు వేస్తున్నానండి, ఉప్పు అండి కొంచెం ఒక్క స్పూను, అంటే మనకి రుచిగా సరిపడా వేసుకుంటే సరిపోతుంది. గోబీ వేస్తున్నానండి. కొంచెం దాంట్లో ఉన్న నీరంతా ఇంకిపోయేదాకా కొద్దిగా నూనెలోనే ఉడకనియ్యాలండి. నీళ్ళు కొంచెం ఇంకినాయండి. ఇగోనండి కారము, ధనియాల పౌడర్, కొద్దిగా గరం మసాలా అండి. సగం స్పూను కారం, సగం స్పూన్ ధనియాల పౌడరు, పావు స్పూను గరం మసాలా అండి. ఇది కొద్దిగా కలిపి ఒక ఐదు నిమిషాలు అయినాక దించేయాలండి. అయిందండి గోబీ కర్రీ. కొంచెం వాటర్ వేసుకుంటే మనకు అన్నంలో కానీ రొట్టెలో కానీ కలుపుకోవడానికి బాగుంటుంది, రొట్టెలో తినడానికి బాగుంటుందండి, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. విజయక్క వంటకి ఎలాగుందో కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.